Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే చాలామందికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి టాపిక్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ టాపిక్ చూసుకున్నట్లయితే మన ఇంట్లో ఎంత అమౌంట్ ఉంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ అయితే పడకుండా ఉంటుంది, అండ్ అలాగే బ్యాంక్ అకౌంట్స్లో మనకు ఎంత ట్రాన్సాక్షన్ లిమిట్ ఉంటుంది. సో అవన్నీ క్లారిటీగా ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చాలామంది దగ్గర ఏంటంటే మనకు ఎంతో కొంత మనకి సేవింగ్ చేసుకోవడానికి అయితే బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే మనకు సేవింగ్స్ కోసం అండ్ అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ కోసము చాలామంది అయితే బ్యాంక్ అకౌంట్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా అండి. సో ఇంట్లో ఇన్ కేస్ ఎంత డబ్బు ఉండాలి అని చూసుకున్నట్లయితే మన ఇంట్లో ఇంత డబ్బు ఉండాలి అనే రూల్ అయితే ఏమీ లేదు అండి. కాకపోతే ఏంటంటే మనకు ఏదైతే ఎక్కువ మొత్తంలో మన ఇంట్లో డబ్బు ఉంటుందో ఆ అమౌంట్కి మనము ట్యాక్స్ అనేది ప్రాపర్గా పే చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ ట్యాక్స్ పే చేయకుండా దానికి రిలేటెడ్ ప్రాపర్ డాక్యుమెంట్స్ కానీ ఏమైనా లేకపోతే కానీ మనకే ఇబ్బంది అయితే అవుతుందండి. సో ఇలా ప్రాపర్గా ఎలాంటి డాక్యుమెంట్స్ కానివ్వండి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ మనం పే చేయకపోతే ఆ అమౌంట్ పైన మనకైతే ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడైతే దానికి ప్రాపర్ డాక్యుమెంట్స్ కానీ ట్యాక్స్ అయితే పే చేయకపోతే కంపల్సరీగా మనకైతే ఫైన్ విధించడం అయితే జరుగుతుందండి. అండ్ అలాగే ఇన్ కేస్ సమ్ టైమ్స్ ఏంటంటే ఆ అమౌంట్ అనేది ఫ్రీజ్ చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో అందుకే ఎవరైనా ఇంట్లో కానీ ఎక్కువ మొత్తంలో నగదు ఉంచుకున్నట్లయితే కంపల్సరీగా ఆ అమౌంట్కి సరిపడా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్, ట్యాక్స్ పే ఏదైతే ఉందో ఆ ట్యాక్స్ అయితే పే చేయండి. అండ్ అలాగే దానికి రిలేటెడ్ ట్రాన్సాక్షన్స్కి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సో అవైతే ప్రాపర్గా పెట్టుకుంటే మనకైతే ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు బ్యాంక్ అకౌంట్లో చూసుకున్నట్లయితే సో మనకు బ్యాంక్ అకౌంట్లో కూడా ట్రాన్సాక్షన్స్ చేయడానికైతే కొన్ని లిమిట్స్ అయితే పెట్టడం జరిగింది ట్యాక్స్కి రిలేటెడ్ అయితే. సో అదైతే మనం ఒకసారి చూసేద్దాము. సో నార్మల్గా మనం ఏదైనా లోన్ డిపాజిట్ చేయడానికైతే ట్వంటీ థౌజండ్ కంటే ఎక్కువ నగదు అయితే మనము పే చేయడానికైతే ఉండదు. అండ్ అలాగే ట్వంటీ ల్యాక్స్ కంటే ఎక్కువగా ఒక ఫినాన్షియల్ ఇయర్లో మనం కానీ ట్రాన్సాక్షన్స్ చేసినట్లయితే దానికైతే మనం ట్యాక్స్ అయితే పే చేయాల్సి వస్తుంది. అండ్ అలాగే దానికి రిలేటెడ్ ప్రాపర్ డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ అయితే చేయాల్సి వస్తుందండి. అండ్ అంతేకాకుండా ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువగా ఒకేసారి మనము విత్డ్రా చేసుకున్నా లేకపోతే ట్వంటీ ల్యాక్స్ కంటే ఎక్కువగా మనము డిపాజిట్ చేసినట్టయితే మనకు కంపల్సరీగా ఆధార్ కార్డు, పాన్ కార్డ్ అయితే ఉండాల్సి వస్తుంది. అండ్ అలాగే మనకి ఏదైనా ఒక ఐటమ్ అయితే ఏదైనా పర్చేస్ చేయాలంటే థర్టీ ల్యాక్స్ కంటే ఎక్కువగా ఉన్నట్లయితే అండ్ అలాగే మనకు credit card, debit card holders ఏవైతే ఉన్నాయో ఒకే ట్రాన్సాక్షన్లో మనం వన్ ల్యాక్ కంటే ఎక్కువగా ఏదైనా ట్రాన్సాక్షన్ చేసినట్లయితే సో దానికి కూడా ట్యాక్స్ అయితే మనం పే చేయాల్సి వస్తుంది. అండ్ అలాగే మనం దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ కూడా ప్రాపర్గా అయితే సెట్ చేసుకోవాల్సి అయితే వస్తుంది. సో చూసారు కదా అండి, ఈ ట్రాన్సాక్షన్ లిమిట్స్ అయితే అన్నీ కూడా ప్రాపర్గా డాక్యుమెంట్స్తో అండ్ అలాగే ట్యాక్స్ పేబుల్ అయితే చేసి పెట్టుకోవాల్సి వస్తుంది. లేకపోతే మనకైతే ప్రాబ్లం అయితే వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ నుంచి. So this is the information. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. Thank you for watching and bye అండి. Thank you once again.